రెవెన్యూ కళ్యాణ మండపం నందు లాటరీ పద్ధతి ద్వారా టపాసుల విక్రయ దుకాణాలను కేటాయించిన ఆర్డీఓ కేశవనాయుడు.
నమస్కారం.
అనంతపురం జిల్లా కేంద్రంలో రెవెన్యూ కళ్యాణ మండపం నందు అనంతపురం నగరంలో పటాకులు విక్రయించేందుకు అనంతపురం ఆర్డీఓ కేశవనాయుడు, డీఎస్పీ శ్రీనివాసరావు తదితరుల ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో టపాకాయలు విక్రయించేందుకు దుకాణాలను లాటరీ పద్ధతిలో ఎంపిక చేసి లాటరీ తీసి వారికి షాపులోనే కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ కేశవనాయుడు, డీఎస్పీ శ్రీనివాసరావు తదితరులు మాట్లాడుతూ అనంతపురం జిల్లా కలెక్టరేట్ ఆదేశాల మేరకు అనంతపురం నగరంలో టపాసులు విక్రయించే దుకాణాలను లాటరీ పద్ధతి ద్వారా దుకాణాలను కేటాయించడం జరిగిందని అనంతపురం ఆర్డీఓ కేశవనాయుడు, డీఎస్పీ శ్రీనివాసరావు తదితరులు పేర్కొన్నారు.
నమస్కారం. దీపావళి పండగ పురస్కరించుకొని బాణసంచ సేల్స్కి సంబంధించి క్రయ విక్రయాలకు సంబంధించి షాపులు 200 మనకు అనంతపురం అర్బన్ రూరల్కి సంబంధించి మొత్తం 148 అప్లికేషన్లు రావడం జరిగింది. వాటిలో పోలీసు, రెవెన్యూ వాళ్ళు స్క్రూటినీ చేసిన తర్వాత మొత్తం 124 అప్లికేషన్స్ ఎలిజిబిలిటీ వచ్చాయి. వాటిలో మనం జిఎస్టీ వాళ్ళకు, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు పంపిస్తే వాళ్ళు అంత మొత్తం మీద 118 మంది ఫైర్ డిపార్ట్మెంట్లోను మరియు జిఎస్టీ ఆఫీస్లోను చలానాలు కట్టి మనకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో 118 మందికి జిఎస్ఆర్ కాంపౌండ్లో మనం గత సంవత్సరం చేసినట్లుగానే 118 షాపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అందరి సమక్షంలో, అందరి మీడియా సమక్షంలో, వాళ్ళ లబ్ధిదారులు ఎవరైతే షాపు విక్రయదారులు ఉన్నారో వాళ్ళ సమక్షంలో లాటరీ తీయడం జరిగింది. అన్ని షాపులకు 118 మందికి 118 షాపులు లాటరీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎలాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా ముందు జాగ్రత్త చర్యలుగా చట్ట ప్రకారం ఏమైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటి ప్రకారం షాపుల దగ్గర అన్ని శాండ్ ఏర్పాటు చేయడం కానీ, లేదా ఫైర్ ఎక్స్టింగ్విషర్ మేము ఆల్రెడీ ఫైర్ డిపార్ట్మెంట్కి చెప్పాం, పోలీసు వాళ్ళు బందోబస్తు చేస్తారు. ఇవన్నీ కూడా నిబంధనల ప్రకారం చేసి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా దీపావళిని అందరం శాంతియుతంగా హ్యాపీగా జరుపుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ thank you, thank you. GMR compound మన అయ్యప్ప స్వామి టెంపుల్ దాటిన తర్వాత కాంపౌండ్ ఉంది. పోయిన సంవత్సరం ఎక్కడైతే పెట్టామో.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మన ఆర్డీఓ గారి సమక్షంలో 118 షాపులకి లాటరీస్ తీసి ఆ షాప్స్ ఓపెన్గా అలాట్మెంట్ చేయడం జరిగింది. అందరి సమక్షంలో నిష్పక్షపాతంగా జరిగింది ఇదంతా. తర్వాత మేము పబ్లిక్ అప్పీల్ చేసేది ఏంటంటే ప్రతి షాప్కి షాప్కి మధ్య వాళ్ళకి దుకాణాల మధ్య నామ్స్ ప్రకారం ఏర్పాటు చేయడం, ఖాళీ ఏర్పాటు చేయడం జరిగింది. షాప్స్ ముందు ప్రతి వాడు ఆ షాప్ ఓనర్స్ వాటర్ పెట్టుకోవాలి, శాండ్ పెట్టుకోవాలి. అలాగే పబ్లిక్ ఎవరైతే వస్తారో ఆ షాప్స్కి దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు బయట పార్క్ చేసుకొని నడుచుకుంటా అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళేసి ఎంత ఒక 100 మీటర్స్ 50 మీటర్స్ ఉంటుంది.
మ్యాచ్ బాక్సెస్ కానీ లైటర్స్ కానీ ఇలాంటివి ఏం తీసుకెళ్లకుండా, ఎందుకంటే వెహికల్స్ బయట ఎందుకు పెట్టమన్నా అంటే వెహికల్స్ లోపలికి తీసుకెళ్తే ఆ వెహికల్ దగ్గర షాప్ దగ్గర పెట్టుకుని ఉంటే దాని యొక్క స్పార్క్స్ వచ్చి ఏదైనా అయిందంటే బరంట్ అవుతుంది, దానివల్ల పెద్ద ప్రమాదం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా వచ్చిన పబ్లిక్ అక్కడ ఏదైతే బయట ఇచ్చిన పార్కింగ్ స్థలం ఉందో ఆ పార్కింగ్ స్థలంలో పెట్టుకోవాలి. తర్వాత షాప్స్ వారు తప్పనిసరిగా నామ్స్ పాటించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పీస్ఫుల్గా అందరూ హ్యాపీగా దీపావళి చేసుకోవాలి. హ్యాపీ దీపావళి. 8 feet, 8 feet. ఆ 8 ఫీట్ మధ్య కూడా మేము బాక్సులు వీళ్ళు ఖాళీ బాక్స్ పెడుతుంటారు, బాక్స్ పెట్టకుండా ఉండే విధంగా అందరికీ చెప్పాము.